Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయం శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయంలో శని త్రయోదశి పురస్కరించుకొని శనీశ్వరుడికి భక్తులు శని దోష నివారణ పూజలు నిర్వహించారు. ఆలయంలోని నవగ్రహ మండపంలో శనిదేవునికి తైలాభిషేకం, గృహదోష నివారణ పూజలు నిర్వహించారు. అనంతరం ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల పూజలు, భీమేశ్వర స్వామి వారికి అభిషేకం నిర్వహించి తమ బాధలు తొలగాలని స్వామివారిని భక్తులు వేడుకున్నారు.
విశ్వరూపాః పశవో వదంతి తానో మంద్రేషు స్వస్య అమ్మ నాన్న పేరు శృతి నామధేయస్య సహ కుటుంబానాం మీ గోత్రం కౌండిన్య గోత్రోద్భవస్య వరణ్యానామధేయస్య సహ కుటుంబం అంటే అందరూ వస్తారు. సాభ్యో నమః. తైలాభిషేకోస్తు నీలాంజన సమాభాసం రవిపుత్రమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. శనేశ్వర దేవతాభ్యో నమః. తైలాభిషేకోస్తు. పోయండి. నీలాంజన సమాభాసం నమస్తోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వరాయ చ దూరే వరాయ చ నమో అంత్రే చ. నీలి వస్త్రం సమర్పిస్తున్నాము. నీలాపనిందలు తొలగేలా దీవించు.